గిరిజారణ్యం అనే అడవికి రాజు సింహం. సింహం రాజుగారి ఏలుబడిలో ఆ అడవిలోని జంతువులు, పక్షులు ఎంతో సంతోషంగా ఉండేవి. అయితే ఆ అడవిలో ఒక అడవిపంది ఉండేది. అది చిన్నప్పటి నుంచి చిల్లర దొంగతనాలకు అలవాటు పడింది. కుందేళ్లు దాచుకున్న దుంపలు, కోతులు దాచుకున్న కాయలు, పళ్ళు దొంగతనంగా తెచ్చేసుకుని హాయిగా తినేసేది. చిన్నప్పటి నుంచి ఉన్న ఈ దురలవాటు దానితో పాటే పెరిగి పెద్దదైంది. పెళ్ళైన కొన్నాళ్లకు దాని భార్య, ఈ దొంగతనాలు వద్దండి, మర్యాదగా బతుకుదాం. అడవి జంతువులన్నీ నన్ను చిక్కడుదొరకడు గాడి పెళ్ళాం అంటూ హేళన చేస్తున్నాయి అని వేడుకుంది. అడవిపందికి భార్య మాటలు చెవికెక్కలేదు. సరికదా, నోర్ముయ్యవే, నాకు కోపం వస్తే నిన్ను తాటాకుల మంటతో తగలపెట్టేస్తాను. ఇతరులు సంపాదించింది తేరగా తినడంలో ఉన్న ఆనందం, మజా నీకేం తెలుసు అని కసురుకుని కరచినంత పని చేసి అక్కడి నుంచి ఠీవిగా వెళ్ళిపోయింది. అడవిపందికి అడవిలో సహజంగా దొరికే ఆహారానికి ఏ లోటూ లేనప్పటికీ అడవికి సమీపంలో ఉన్న పొలాలలోకి కూడా వెళ్లి చెరుకు గడలు చప్పరించి బ్రేవ్మని త్రేంచేది. వేరుశనగ కాయలు, దుంపలు పరపరా నమిలేసి ఈల పాటలు పాడేది. రైతులెవరైనా అటు వస్తున్నట్లు తెలిస్తే చాటుమాటుగా పారిపోయేది. ఎక్కువగా అర్ధరాత్రి వెళ్లి తెల్లవారుఝాముకల్లా తన దొంగతనం ముగించుకుని వచ్చేసేది. పగలస్తమానం పొట్టపైకి పెట్టి కుంభకర్ణుడిలా గుర్రుపెడుతూ నిద్రపోయేది. రైతులంతా తమ పంటలు నష్టపోతున్నందుకు లబోదిబోమన్నారు. పరిష్కార మార్గం చూడమని తమలో ఒక రైతు అయిన బాపిరాజును కోరారు. సరేనన్న బాపిరాజు ఇంటికి చేరుకుని పరిష్కారం కోసం ఆలోచించసాగాడు. బాపిరాజు తమ్ముడు సుబ్బరాజు ఈ సమస్య గురించి తెలుసుకుని, ఎందుకన్నయ్యా దీనికింత ఆలోచించడం? మన గ్రామంలో సావిత్రిమేడం వద్ద సింహంలాంటి జాతికుక్క ఒకటుంది కదా, ఆమెనడిగి పొలానికి ఆ కుక్కను కాపలా పెడదాం అన్నాడు. బాపిరాజు, సుబ్బరాజు ఆ రోజు రాత్రి కుక్కని తీసుకెళ్లి కాపలా పెట్టి పొలంలో మాటు వేశారు. అడవిపందికి ఆ సంగతి తెలీక కూనిరాగాలు తీసుకుంటూ పొలంలోకి చొరబడింది. కాపలా కుక్క దానిపై దాడిచేసి తీవ్రంగా గాయపరచింది. అడవిపంది ఒక కన్ను కోల్పోయింది. అయినా ఎలాగోలా తప్పించుకుని అడవిలోకి పారిపోయింది. దానికి జ్ఞానోదయం అయింది. ఇంకెప్పుడూ దొంగతనాలు చేయనని భార్యకు మాట ఇచ్చింది. గుడ్లగూబ డాక్టరు గారు సరైన వైద్యం చేయడంతో నెలరోజులలో పూర్తిగా కోలుకుంది. దొంగతనాలు మానేసిన ఒంటికన్ను అడవిపంది ఇప్పుడు తన భార్యతో నిజాయితీగా, హాయిగా, ఆనందంగా జీవిస్తోంది. ఈ కథ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.